గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. andhrajyothi దినపత్రిక. ఫ్యూచర్ సిటీలో ఈ సిటీ రాష్ట్రంలో మూడో ఎలక్ట్రానిక్స్ ఉత్పాదక క్లస్టర్గా నిర్మాణం. ఇప్పటికే రంగారెడ్డి జిల్లా మహేశ్వరం, రావిర్యాలలో 2 ఈఎంసీలు, వేలాది మందికి ఉపాధి, మరిన్ని స్థాపిస్తాం. IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు వెల్లడి. 300 కోట్ల మేర తైవాన్ టెలికాం పెట్టుబడులు, 5G networking పరికరాల తయారీ, 10 ఎకరాల పరిశ్రమ, 2500 మందికి ఉపాధి. త్వరలో యంగ్ ఇండియా స్పోర్ట్స్ వర్సిటీ. మంత్రిని కలిసిన సిఎస్ రామకృష్ణారావు. ఇంకా విధంగా ఫ్యూచర్ సిటీలో ఈ సిటీ అన్నట్టుగా రాష్ట్రంలో మూడో ఎలక్ట్రానిక్స్ ఉత్పాదక క్లస్టర్గా నిర్మాణం. ఈ విధంగా ఎలక్ట్రానిక్స్ ఉత్పాదకకు సంబంధించి కూడా పరిశ్రమలను ఏర్పాటు చేస్తాం ఫ్యూచర్ సిటీలో అన్నట్టుగా చెప్పారు. ఈ విధంగా రాష్ట్రంలో ఈ విధంగా IT hub కాకుండా ఈ విధంగా ఎలక్ట్రానిక్ ఉత్పాదక పరిశ్రమలు కూడా ఏర్పాటు చేస్తామన్నట్టుగా ఫ్యూచర్ సిటీలో నిర్మిస్తామన్నట్టుగా చెప్పుకొచ్చారు. మరిన్ని పరిశ్రమలకు పెట్టుబడులకు అవకాశం కల్పిస్తామన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా వివిధ దేశాల నుంచి కంపెనీల నుంచి పెట్టుబడులు రానున్నాయన్నట్టుగా చెప్పుకొచ్చారు మంత్రి శ్రీధర్బాబు. ఈ సందర్భంగా కొత్తగా నియమితులైన ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి సిఎస్ రామకృష్ణారావు ఇక్కడ మంత్రి శ్రీధర్బాబును కలిసినట్టుగా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మక పథకం ఫ్యూచర్ సిటీలో ఎలక్ట్రానిక్ సిటీ ఈ సిటీ ఏర్పాటు కానుంది. రంగారెడ్డి జిల్లా మహేశ్వరంలో టీజీఐఐసి ఆధ్వర్యంలో ఇప్పటికే 310 ఎకరాల్లో ఎలక్ట్రానిక్స్ ఉత్పాదక క్లస్టర్ EMC ఉంది. ఇందులో పలు విదేశీ కంపెనీలు పరిశ్రమలను స్థాపించాయి. రావిర్యాలలోనూ 602 ఎకరాల్లో EMC క్లస్టర్ను ఏర్పాటు చేయగా ఎలక్ట్రిక్ వాహనాల తయారీ కంపెనీలు ఉత్పాదకతను ప్రారంభించాయి. కొత్తగా రానున్న ఈ సిటీ మూడో ఎలక్ట్రానిక్స్ క్లస్టర్ కానుంది. మహేశ్వరంలో ఇప్పటికే LED టీవీల తయారీ కంపెనీ రేడియంట్ అప్లియన్సెస్ ద్వారా ఏటా 45 లక్షల యూనిట్ల ఉత్పత్తి జరుగుతుండగా 4000 మంది ఉపాధి పొందుతున్నారు. 700 కోట్ల పెట్టుబడులతో ఏర్పాటైన ప్రీమియర్ ఏజెన్సీస్ అనే కంపెనీ సౌర విద్యుత్తుకు సంబంధించి పలకాలు ఇతర విడిభాగాలను ఉత్పత్తి చేస్తుంది. 600 కోట్ల పెట్టుబడులతో వచ్చిన ఒలెక్ట్రా గ్రీన్ టెక్ కంపెనీ ఏటా 10,000 ఎలక్ట్రిక్ బస్సులను తయారు చేస్తుంది. బిలిటీ ఎలక్ట్రిక్ సంస్థ ఆటో రిక్షాలను తయారు చేస్తుంది. ఇటీవల సీఎం ఇది రేవంత్ రెడ్డి కూడా ఈ విధంగా ఆధ్వర్యంలో కూడా ఇక్కడ ఈ ఎలక్ట్రానిక్ పరిశ్రమలు ప్రారంభమైనట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ రాష్ట్రం ఫ్యూచర్ సిటీ పేరుతో ఈ విధంగా ఫ్యూచర్ సిటీలో ఈ సిటీని ఎలక్ట్రానిక్ సిటీని నిర్మిస్తాం. పరిశ్రమ విదేశాల నుంచి వివిధ దేశాల నుంచి ఈ విధంగా రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో పరిశ్రమలను నెలకొల్పే విధంగా విధి విధానాలు తీసుకొస్తున్నాం. ఈ విధంగా పెట్టుబడులు మరిన్ని రానున్నాయి. ఇప్పటికే ఎలక్ట్రానిక్ వాహనాలు ఈ విధంగా 2 వీలర్, 3 వీలర్, అదేవిధంగా ఎలక్ట్రానిక్ బస్సులు కూడా తయారయ్యే పరిశ్రమలు నెలకొల్పామన్నట్టుగా చెప్పుకొస్తారు. వివిధ దేశాల నుంచి ఈ విధంగా ఇక్కడ ఫ్యూచర్ సిటీలో భాగం కాబోతున్నాయి అన్నట్టుగా చెప్పుకొచ్చారు మంత్రి శ్రీధర్ బాబు. ఎల్ఆర్ఎస్ రాయితీ గడువు మరో నెల పొడిగింపు, పురపాలక శాఖ ఉత్తర్వులు. రాయితీతో ఇప్పటిదాకా వచ్చిన ఆదాయం 1900 కోట్లు. ఈ విధంగా ఎల్ఆర్ఎస్ రాయితీ గడువు మరో నెల గడువు పొడిగించింది. ఈ విధంగా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈ విధంగా ఎల్ఆర్ఎస్ సంబంధించి ఈ విధంగా ఈ లేఅవుట్ల క్రమబద్ధీకరణకు సంబంధించి లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకం అనేది ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో. ఎవరైతే ఈ విధంగా రిజిస్ట్రేషన్ పెండింగ్లో ఉండి వారు చేయించుకున్న వాళ్లకు సబ్సిడీ కల్పిస్తూ 25% రాయితీ కల్పిస్తూ లేఅవుట్ క్రమబద్ధీకరణ పథకాన్ని తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. ఈ విధంగా ఇక్కడ 20 లక్షల మంది ఉన్నారు. దాంట్లో 6 లక్షల మంది మాత్రమే దీని ఫీజు చెల్లించి ఆ ప్రక్రియ చేపట్టుకున్నట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా ఎల్ఆర్ఎస్ అది రిజిస్ట్రేషన్ చేయించుకున్నట్టుగా చూడవచ్చు. మిగతా వారు ఇంకా ఈ ఫీజు చెల్లించలేకపోయినారు అన్నట్టుగా భావిస్తూ ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇంకా మరో నెల గడువు పొడిగించినట్టుగా చూడవచ్చు. ఇప్పటిదాకా దీని ద్వారా వచ్చిన నిధులు 1900 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి అందినట్టుగా చూడవచ్చు. అమరావతి ఇది కాశ్మీర్లోని దాల్ సరస్సు వద్ద పహారా కాస్తున్న ఓ జవాను. వాణిజ్యం బంద్, పాక్ నుంచి అన్ని రకాల దిగుమతులపై భారత్ నిషేధం, ప్రత్యక్ష పరోక్ష దిగుమతులన్నింటికీ వర్తిస్తుందని స్పష్టీకరణ. కొరియర్లు, పార్సెల్ సేవలు కూడా పూర్తిగా నిలిపివేత. పాక్ నౌకలేవి భారత పోర్టులోకి రాకుండా నిషేధం. భారత్ నుంచి దిగుమతులను ఇప్పటికే నిలిపివేసిన పాక్, ఇరు దేశాల మధ్య 80,000 కోట్లకు పైనే వాణిజ్యం. ఈ విధంగా ఇక్కడ వాణిజ్యం బంద్, ఇరు దేశాలు పాకిస్తాన్ నుంచి ఎలాంటి కొరియర్లు కూడా రాకుండా రాష్ట్ర దేశం మన ఇండియా నిర్ణయం తీసుకున్నట్టుగా చూసుకోవచ్చు. పూర్తిగా నిషేధించినట్టుగా చూడవచ్చు. పాకిస్తాన్ తోటి ఎలాంటి వాణిజ్య వ్యాపారాలకు సంబంధించి పూర్తిగా నిషేధించినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా వాణిజ్యం మొత్తం పూర్తిగా బంద్ చేసినట్టుగా చూడవచ్చు. భారత్ పాకిస్తాన్కి సంబంధించి ఎలాంటి దాంతో కార్యకలాపాలు చేయనీయకుండా ఇక్కడ నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భారతదేశం ఈ విధంగా దానికి సంబంధించి భారత్కు పాక్కు సంబంధించి 80,000 కోట్ల పైనే వాణిజ్య కార్యకలాపాలు కొనసాగుతుండేది ఇప్పటివరకు అన్నట్టుగా చూడొచ్చు. అవన్నీ పూర్తిగా రద్దు చేసినట్టుగా చూడొచ్చు మన భారత ప్రభుత్వం. పహల్గామ్ ఉగ్రదాడి అనంతరం పరిణామాల నేపథ్యంలో పాకిస్తాన్ నుంచి అన్ని రకాల దిగుమతులను నిలిపివేస్తున్నట్టు భారత్ ప్రకటించింది. పాక్లో తయారైన పాక్ నుంచి వచ్చే ప్రత్యక్ష పరోక్ష దిగుమతులు ఏవైనా సరే ఈ నిషేధం వర్తిస్తుందని శనివారం స్పష్టం చేసింది. అంతేకాదు, ఆ దేశం నుంచి వచ్చే కొరియర్లు, పార్సిళ్లు వంటి వాటిని కూడా పూర్తిగా నిలిపివేస్తున్నట్టు తెలిపింది. మరోవైపు భారత్లోని అన్ని నౌకాశ్రయాల్లోకి పాక్కు చెందిన పాక్ జెండా ఉన్న ఎలాంటి నౌకలు ప్రవేశించకూడదంటూ నిషేధం విధించింది. ఇదే సమయంలో భారత నౌకలేవి కూడా పాకిస్తాన్ పోర్టులకు వెళ్ళవద్దని సూచించింది. ప్రత్యక్షంగా పరోక్షంగా పాకిస్తాన్లో ఉత్పత్తి అయిన ఆ దేశం నుంచి విధంగా ప్రత్యక్షంగా పరోక్షంగా పాకిస్తాన్లో ఉత్పత్తి అయినా ఆ దేశం నుంచి వచ్చే ఏదైనా ఎగుమతులు దిగుమతులకు సంబంధించి ఎలాంటి వాణిజ్య కార్యకలాపాలు ఎలాంటి కార్యకలాపాలు అయినా సరే చేపట్టకూడదు అన్నట్టుగా కొరియర్లు పార్సర్లు కూడా ఆ దేశం నుంచి వచ్చే అవకాశం లేదు. నౌకా దళాలు కూడా పాకిస్తాన్ జెండా ఉన్న నౌకలేవి కూడా మన భారత గగనతలంలోకి అంటే సరిహద్దుల్లోకి వచ్చే అవకాశం లేదన్నట్టుగా పూర్తిగా అన్నిటినీ రద్దు చేస్తూ కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నట్టుగా చూడొచ్చు.
పాకిస్తాన్ తోటి ఎలాంటి కార్యకలాపాలు జరగనియవద్దు అన్నట్టుగా ఇక్కడ భారత ప్రభుత్వం కఠినంగా నిర్ణయాలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు పాకిస్తాన్కి సంబంధించి. నావికా దళం సిద్ధం, అరేబియా సముద్రంలో లైవ్ ఫైరింగ్ డ్రిల్, యుద్ధంలో లాగే అసలైన ఆయుధాలతో లక్ష్యాలపై దాడి, మోడీతో నేవీ చీఫ్ అడ్మిరల్ భేటీ. ఈ విధంగా పాకిస్తాన్ తోటి ఎప్పుడైనా యుద్ధం జరగవచ్చు, ఎక్కడైనా యుద్ధం సంభవించే అక్కడ అటాక్ చేసే అవకాశం ఉంది అన్నట్టుగా ఇక్కడ మన భారతకు సంబంధించి సైనిక దళాలు ఈ విధంగా సూచనలు ఇస్తున్నట్టుగా చూడవచ్చు. అరేబియా సముద్రంలో లైవ్ ఫైరింగ్ డ్రిల్, యుద్ధంలో లాగా అసలైన ఆయుధాలతో వాళ్ళు లక్ష్యాలపై దాడి, మోడీతో నేవీ చీఫ్ అడ్మిరల్ భేటీ. సింధు జలాలు మళ్లించే ఏ నిర్మాణాన్నైనా ధ్వంసం చేస్తాం, పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ వాక్య. ఏదైతే సింధు జలాలు పూర్తిగా బంద్ చేసినాయో మన దేశం నుంచి పోయే పాకిస్తాన్కి వెళ్ళే సింధు జలాలు, వాటిని మళ్లించే ఏ ప్రాజెక్టులనైనా ధ్వంసం చేస్తామన్నట్టుగా అక్కడి రక్షణ మంత్రి మాట్లాడుతున్నారు. ఆ మోడీతో ఈ రక్షణ నిర్మాణమైన ధ్వంసం చేస్తాం, పాక్ రక్షణ మంత్రి ఆసిఫ్ వ్యాఖ్యలు ఈ విధంగా ఉన్నాయి. 450 కిలోమీటర్ల బాలిస్టిక్ క్షిపణిని పరీక్షించిన పాక్, అనుమతిస్తే పాక్లో మానవ బాంబుగా పేల్తా, కర్ణాటక మంత్రి జమీర్ అహ్మద్. ఈ విధంగా ఇక్కడ 450 కిలోమీటర్ల బాలిస్టిక్ క్షిపణిని పరీక్షించిన పాక్. ఈ విధంగా ఇరు దేశాలు ఈ విధంగా యుద్ధానికి సిద్ధం అన్నట్టుగా ఈ విధంగా సవాళ్ళు విసురుకుంటున్నాయి. ఈ విధంగా ఉగ్ర దాడులు, పహల్గామ్ దాడిలో ఉగ్రదాడి జరిగిన సందర్భంగా ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం, భారత ప్రభుత్వం కఠినంగా నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇప్పటికే పలు అన్ని రకాల వాణిజ్య కార్యకలాపాలు, ఎలాంటి కార్యకలాపాలు పాకిస్తాన్ తోటి జరిపే అవకాశం లేకుండా నిర్ణయాలు వెల్లడించింది. అదేవిధంగా పాకిస్తాన్ తోటి యుద్ధం జరిగే అవకాశాలను కూడా సిద్ధం చేస్తున్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఉగ్ర మూకలను అంతం చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్టుగా చూడవచ్చు భారత ప్రభుత్వం. అమరావతి కొందరిదా అందరిదా? ఏపీ రాజధాని అమరావతి నిర్మాణానికి గ్రహాలన్నీ ఇప్పుడు తొలగిపోయాయి. అమరావతి చంద్రబాబుది కాదు, లోకేష్ది కాదు, ఆ సామాజిక వర్గానిది కాదు. రేపటి కోసం నిర్మితం కాబోతున్న నగరం అది. రేపటి తరం ఆ ఫలితాలను అందుకుంటుంది. ఈ విధంగా ఈ andhrajyothi ఎండి రాధాకృష్ణ మాట్లాడుతున్నారు. ఈ విధంగా అమరావతి ఏదైతే మొన్న ప్రధాని నరేంద్ర మోడీ వచ్చి అమరావతిలో ఈ విధంగా పునర్నిర్మాణ సభ నిర్వహించారు చంద్రబాబు ఆధ్వర్యం. ఈ విధంగా దానికి ముఖ్య అతిథిగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరైన సందర్భంగా ఈ విధంగా దాన్ని ఉద్దేశించి, అమరావతిని ఉద్దేశించి ఈయన వార్త ఇస్తున్నట్టుగా చూడొచ్చు. దీన్ని అమరావతి అందరిదా కొందరిదా అన్నట్టుగా దాన్ని వివరిస్తారు. ఈ విధంగా అమరావతికి సంబంధించి ఒక వార్త మనం ప్రత్యేకంగా చూస్తున్నట్టుగా చూడొచ్చు andhrajyothiలో. ఈ విధంగా అమరావతి కొందరు ఏ ఒక్కరిది కాదు, చంద్రబాబుది కాదు, లోకేష్ది కాదు, అక్కడున్న సామాజిక వర్గానికి కూడా కాదు, ఇది ముందు తరాల ప్రజలది. ఈ విధంగా దానికి నిర్మిత అభివృద్ధి చెందడం, ముందు తరాలకు వారికి ఉపయోగపడే విధంగా అమరావతి నిర్మితం కాబోతుంది అన్నట్టుగా ఇక్కడ అయినా చెప్పుకొస్తారు. కులాల పరంగా ఏపీ అతి సున్నితమైన రాష్ట్రం, కులం కోసం కత్తులు దూసుకుంటారు. తెలంగాణలో మాదిరి ఈ రాష్ట్రం నాది ఈ రాష్ట్రం నాది, మాకు రాజధాని లేకపోతే ఎలా అన్న భావన తక్కువ. ఈ కారణంగానే ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అమరావతి కొందరిదే అన్న భావనను ఒక వర్గం ప్రజల్లో బలంగా వ్యాపింపజేయడంలో జగన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. ఈ విధంగా కులాల పరంగా ఏపీ అతి సున్నితమైన రాష్ట్రం. కులం కోసం ఈ కత్తులు దూసుకుంటారు తెలంగాణలో మాదిరి. ఈ రాష్ట్రం మాది, ఈ రాజధానిని అభివృద్ధి చేసుకుంటాం, లేకపోతే ఎలా అభివృద్ధి చేసుకుంటాం రాజధానిని అన్న ఆలోచన ఇక్కడ ప్రజల్లో, ఏపీ ప్రజల్లో ఉండదు. కులాల వారీగా ఇక్కడ యుద్ధాలు చేసుకుంటారు అన్నట్టుగా ఇక్కడ. అందుకే ఇక్కడ గత ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జగన్ రెడ్డి సక్సెస్ అయ్యారు. ఈ విధంగా అమరావతి కొందరిదే అన్నట్టుగా ఇక్కడ నిరూపించడంలో జగన్ రెడ్డి సక్సెస్ అయ్యారు అన్నట్టుగా ఇక్కడ చెప్పుకొస్తారు. జగన్ సంప్రదాయ రాజకీయాలను నమ్ముకోరు. ఈ కారణంగా ఎవరు ఊహించని మార్గాల నుంచి రాజధాని నిర్మాణానికి ఆటంకాలు ఎదుర్కోవచ్చు. అద్భుతంగా అభివృద్ధి చెందిన హైదరాబాద్ తెలంగాణ సొంతం. మనము అటువంటి రాజధానిని నిర్మించుకోవాలన్న కసి ఏపీ ప్రజల్లో ఏర్పడకుండా చేశారు. జగన్ సాంప్రదాయ రాజకీయాలను నమ్ముకోరు. ఈ కారణంగా ఎవరు ఊహించని మార్గాల నుంచి రాజధాని నిర్మాణానికి ఆటంకాలు ఎదుర్కోవచ్చు. అద్భుతంగా అభివృద్ధి చెందిన హైదరాబాద్ తెలంగాణ సొంతం. మనము అటువంటి రాజధానిని నిర్మించుకోవాలని అన్న కసి ఏపీ ప్రజల్లో ఏర్పడకుండా చేశారు. ఈ విధంగా జగన్ సంప్రదాయ రాజకీయాలను నమ్ముకోరు. ఆయన ఈ విధంగా జగన్ నుంచి వివరిస్తారు. ఈ విధంగా దాని కారణంగానే ఈ విధంగా తెలంగాణ హైదరాబాద్ ఏ విధంగా అయితే అభివృద్ధి చెందిందో అది తెలంగాణ రాష్ట్రం సొంతం, అది హైదరాబాద్ రాజధాని అనేది చెప్పుకొస్తారు. అదేవిధంగా ఏపీ ప్రజల్లో అదే ఆ విధంగా ఉండదు. అలాంటి ఆ విధంగా తీర్చి తయారు చేసి అక్కడ ప్రజలను అన్నట్టుగా అక్కడి ప్రభుత్వాలు అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఇక్కడ జగన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతున్నట్టుగా చూడవచ్చు. ముఖ్యంగా ఈ విధంగా అక్కడ అమరావతిని అభివృద్ధి చేసుకోవాలన్న ఆలోచన అక్కడి ప్రజల్లో లేదు. హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు ఉన్న విధంగా అక్కడ రాష్ట్రం మాది అన్న భావన అక్కడ ప్రజల్లో లేదన్నట్టుగా చెప్పుకొస్తారు. ముఖ్యంగా ఏ ప్రభుత్వమైనా ప్రైవేటు పెట్టుబడులను ఆకర్షించేందుకు మౌలిక వసతులను మాత్రమే సమకూరుస్తుంది. భారతదేశంలో బెంగళూరు, హైదరాబాద్ మాత్రమే ఐటీకి కేర్ ఆఫ్గా అభివృద్ధి చెందాయంటే ఎంఎస్ కృష్ణ, చంద్రబాబు పోటీ పడడం వల్లనే. హైదరాబాద్లో నిరుపయోగంగా ఉన్న ప్రభుత్వ భూములను దిగ్గజ IT కంపెనీలకు కేటాయించడం ద్వారా చంద్రబాబు ఆయా కంపెనీలను ఆకర్షించారు. రాజధాని నిర్మాణానికి 50,000 ఎకరాలు అవసరమా అని ఏపీకి చెందిన కొంతమంది అపర మేధావులు ఇప్పటికీ కూనిరాగాలు తీస్తున్నారు. ఇలాంటి వాళ్ళు హైదరాబాద్ అభివృద్ధి ఎలా జరిగిందో తెలుసుకోవాలి. ప్రైవేటు సంస్థలకు కేటాయించడానికి అవసరమైన భూమి ప్రభుత్వం వద్ద ప్రైవేటు సంస్థలకు కేటాయించడానికి అవసరమైన భూమి ప్రభుత్వం వద్ద ఉన్నప్పుడే ఏ కంపెనీ అయినా ముందుకు రావడానికి ఆసక్తి చూపుతుంది. ఈ విధంగా 50 ఎకరాల అవసరమా రాజధాని ఏర్పాటుకు అన్న కొంతమంది అక్కడి నాయకులు ఇక్కడ ఏపీ ప్రజల్లో ఉంది, ఏపీ సంబంధించిన నాయకులకు ఉంది. కానీ అభివృద్ధి, హైదరాబాద్ అభివృద్ధి ఏ విధంగా జరిగింది, అక్కడ కంపెనీలు ఏర్పాటైనాయి, ఏ విధంగా ఏర్పాటైనాయి అన్నట్టుగా ఇక్కడ దాన్ని ఉద్దేశించి మాట్లాడాలన్నట్టుగా చెప్పుకొస్తారు. ఏదైతే ప్రభుత్వ భూమి ఈ ప్రభుత్వం చేతుల్లో ఉంటుందో, ఏదైతే ప్రభుత్వం భూమికి సంబంధించి ఇక్కడ గవర్నమెంట్ చేతిలో ఉంటుందో దానివల్ల ప్రైవేట్ ఆ కంపెనీలకు అధిక మొత్తంలో ఉంటుందో ప్రైవేట్ కంపెనీలకు కేటాయించే విధంగా ఉంటే అక్కడ రాజధాని అభివృద్ధి చెందుతుంది. హైదరాబాదు అప్పుడు చంద్రబాబు ఈ విధంగా ఇక్కడ ఎంఎస్ కృష్ణ హైదరాబాదు బెంగళూరు ఇటు హైదరాబాద్ అభివృద్ధి చెందడానికి ఎంఎస్ కృష్ణ చంద్రబాబు ముఖ్య పాత్ర వహించారు. ఇక్కడ IT కంపెనీలను తీసుకురావడానికి గాను ప్రభుత్వ భూమిని ప్రైవేటు వ్యక్తులకు విక్రయించడం ద్వారా ఈ విధంగా హైదరాబాద్ IT హబ్గా తీర్చిదిద్దుకొచ్చారు అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ప్రభుత్వ భూమిని ఎక్కువ మొత్తంలో ఇక్కడ కేటాయించడానికి ఉంటే, కంపెనీలకు కేటాయించడానికి ఉంటే అభివృద్ధి అంత ఎక్కువ సాధ్యపడుతుంది అభివృద్ధి చెందడానికి అన్నట్టుగా చెప్పుకొస్తారు. ఇక్కడ హైదరాబాద్ నుంచి అందుతున్న ఫలాలతోనే తెలంగాణలోని మిగతా ప్రాంతాలను అభివృద్ధి చేయడం నిజం కాదా? అమరావతిని మాత్రమే అభివృద్ధి చేస్తే రాష్ట్రంలోని మిగతా ప్రాంతాల పరిస్థితి ఏమిటని నసుగుతున్న వారు ఈ విషయం తెలుసుకోవాలి. హైదరాబాద్లో ఎవరి కులం ఏమిటో ఎవరికీ తెలియదు. ఎందుకంటే మన పక్కింటి వాడు వేరే రాష్ట్రానికి చెందినవాడే ఉంటాడు. అభివృద్ధి వల్లే అక్కడ కులాలు మతాలకు చోటు లేకుండా పోయింది. ఈ విధంగా హైదరాబాద్ నుంచి అందుతున్న ఫలాలతోనే తెలంగాణలోని మిగతా ప్రజల ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందినాయి. అదేవిధంగా అమరావతి అభివృద్ధి చెందితేనే మిగతా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి. ఇక్కడ కానీ ఏపీ ప్రజల్లో మాత్రం ఇక్కడ కొంతమంది మాత్రం అమరావతి మాత్రమే అభివృద్ధి చెందితే మిగతా ప్రాంతాలు ఏ విధంగా అభివృద్ధి చెందుతాయి అనే భావన ఉన్నారు. వాళ్ళందరూ హైదరాబాద్ను దృష్టిలో పెట్టుకొని తిరగాలి అన్నట్టుగా మాట్లాడాలన్నట్టుగా చెప్పుకొస్తారు. ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్ అభివృద్ధి చెందుతూనే మిగతా ప్రాంతాలు దానికి అనుసంధానంగా అభివృద్ధి చెందుతున్నాయి అన్నట్టుగా ఇక్కడ ఈ తెలంగాణలో హైదరాబాద్ రాజధానికి ముఖ్యం. తెలంగాణ హైదరాబాద్ ఏ విధంగా అభివృద్ధి చెందింది, దాని పరిసర ప్రాంతాలు దాంతో ఇంకా మిగతా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందినాయో వివరిస్తూ ఈ విధంగా ఏపీలో మొత్తం మీద ఆంధ్రప్రదేశ్లో అమరావతిని ఆ విధంగా అభివృద్ధి చేసుకోవాలి. ఈ విధంగా తద్వారా మిగతా ప్రాంతాలు కూడా అభివృద్ధి చెందుతాయి అనే విషయాన్ని అర్థం చేసుకోవాలన్నట్టుగా ఈయన రాధాకృష్ణ మాట్లాడుకొస్తారు. అన్ని వర్గాల వారు నివసించడానికి అనువుగా అమరావతి నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించాలి. లేని పక్షంలో ఇప్పుడు హైదరాబాద్లో అల్పాదాయ వర్గాల వారికి ఎదురవుతున్న ఇబ్బందులే అమరావతిలోనూ ఎదురవుతాయి. అమరావతితో పాటు రాష్ట్రంలోని ఇతర ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాలి. లేని పక్షంలో ప్రాంతీయ విద్వేషాలు సృష్టించడానికి కొంతమంది సిద్ధంగా ఉన్నారు. అన్ని వర్గాల వారు నివసించడానికి అనువుగా అమరావతి నిర్మాణానికి ప్రణాళికలు రూపొందించాలి. లేని పక్షంలో ఇప్పుడు హైదరాబాద్లో అల్పాదాయ వర్గాల వాళ్ళు ఏ విధంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో అదేవిధంగా అమరావతిలో కూడా ఇది అన్ని రకాలుగా అభివృద్ధి చెందకపోతే ఈ విధంగా అదే ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అల్పాదాయ వర్గీయులు కూడా ఈ ఇబ్బందులు తలెత్తకుండా నిర్ణయాలు తీసుకోవాలన్నట్టుగా చెప్పుకొస్తారు ఇక్కడ andhrajyothi ఎండి. ఈ విధంగా ఇక్కడ హైదరాబాద్ ఆ విధంగా అభివృద్ధి చెందింది కాబట్టి ఈ విధంగా ఇతర రాష్ట్రాల వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ నివాసం ఉంటున్నారు. పక్కింటి వాళ్ళతోటి సంబంధం లేకుండా గడుపుతున్నారు. ఎందుకంటే వాళ్ళు ఇతర రాష్ట్రాలకు చెందిన వాళ్ళే ఉంటారు కాబట్టి పక్కింట్లో ఈ వాళ్ళతోటి సంబంధాలు లేకుండా ఆ విధంగా అభివృద్ధి ఆ స్థాయిలో అభివృద్ధి చెందింది హైదరాబాద్ అన్నట్టుగా చెప్పుకొస్తారు రాధాకృష్ణ.
అందగత్తలు వచ్చేస్తున్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో మిస్ కెనడా మెరిసన్కు సాంప్రదాయ స్వాగతం. నేడు రేపు 120 దేశాల పోటీదారుల రాక. మిస్ వరల్డ్ వేదికగా మెడికల్ టూరిజంపై ప్రచారం. 16న ఏఐజీలో కార్యక్రమం. మిస్ కెనడా ఎమాడీనా క్యాథరిన్ మోరిసన్కు కళాకారిణుల స్వాగతం. ఈ విధంగా అందగత్తలు వచ్చిస్తున్నారు. ఏదైతే మిస్ వరల్డ్ పోటీలు హైదరాబాద్లో నిర్వహిస్తున్న సందర్భంగా ఈ విధంగా వివిధ దేశాల నుంచి మిస్ అందగత్త పోటీదారులు వస్తున్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హైదరాబాద్కు చేరుకుంటున్నారు. నిన్న కెనడాకు చెందిన మిస్ ఈ కెనడా మోరిసన్కు సాంప్రదాయ స్వాగతం. ఈ విధంగా తెలంగాణకు చెందిన ఈ కళాకారిణులు స్వాగతం పలికినట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఈరోజు 120 దేశాల నుంచి పోటీదారులు వస్తున్నారు అన్నట్టుగా చూడవచ్చు. ఈ విధంగా ఇక్కడ మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొనేందుకు ఈ విధంగా వివిధ పోటీదారులు వస్తున్నట్టుగా చూడవచ్చు. వాళ్లకు అన్ని రకాలుగా భద్రతా ఏర్పాట్లు చేసినట్టుగా చూడవచ్చు రాష్ట్ర ప్రభుత్వం. భూభారతిలో ఫీజు మినహాయింపు ఉన్నట్లా లేనట్లా CCLA నుంచి విడుదల కాని ఉత్తర్వులు. పైలట్ ప్రాజెక్టు మండలాల్లో గందరగోళం. రేపటి నుంచి మరో 28 మండలాల్లో అమలు. రేపు ఉత్తర్వులు వచ్చే అవకాశం. భూభారతిలో ఫీజు మినహాయింపు ఉన్నట్లా లేనట్లా ఏదైతే ధరణి స్థానంలో ధరణి వల్ల గత ప్రభుత్వం తీసుకొచ్చిన ధరణి వల్ల ప్రజలు అనేక ఇబ్బందులు ఎదుర్కొన్నారని భావించిన రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఈ విధంగా ధరణి ప్లేస్లో భూభారతి పేరుతోటి ఈ విధంగా కొత్త రెవెన్యూ చట్టాన్ని తీసుకొచ్చినట్టుగా చూసుకోవచ్చు. ఈ విధంగా దీన్ని తొలుతగా 4 మండలాల్లో ప్రయోగాత్మకంగా ప్రవేశపెట్టిర్రు ఇది ఈ పథకాన్ని భూభారతి. దీంట్లో ఈ ఏదైతే భూ సమస్యలు ఉన్న వాళ్ళందరూ అప్లికేషన్ చేసుకున్నారో ఆ అప్లికేషన్కు గాను వీళ్ళు దేనికైతే ఏదైతే సమస్యను ఎదుర్కొంటున్నారో దానికి సమస్య పరిష్కారానికి గాను వీళ్ళు అప్లై చేసుకున్నారు. ఆ 4 మండలాల్లో వాళ్ళు ఆ ప్రక్రియను కొనసాగించడానికి గాను ఫీజు కూడా ఎలాంటిది చెల్లించాల్సిన అవసరం లేదన్నట్టుగా రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలియజేశారు. కానీ అక్కడ ఆపరేటర్లు మాత్రం ఇక్కడ సిస్టమ్ ఆపరేటర్లు దాన్ని ప్రాసెస్ చేస్తున్నప్పుడు అవి తీసుకోవడం లేదు, అది ఫీజు చెల్లించాలన్నట్టుగా చూపించడంతో అవన్నీ ఎక్కడికక్కడే పనులు ఆగిపోయాయి అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా దాని ద్వారా ఇక్కడ ప్రజల్లో ఆందోళన కలుగుతుంది అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా భూభారతితోటి అయినా కూడా సమస్యలు పరిష్కారం అవుతాయా లేదా అన్నట్టుగా ప్రజల్లో ఆందోళన ఎదుర్కొంటున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఈ విధంగా 4 మండలాల తర్వాత ఇప్పుడు రేపు 28 మరో 28 మండలాల్లో ఈ భూభారతి చట్టాన్ని ప్రవేశపెడుతున్నారు అన్నట్టుగా రాష్ట్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ ఫీజు మినహాయింపు ఉన్నదా లేదా అనేది స్పష్టంగా ఇంకా బహిర్గతం కాలేదు రాష్ట్ర ప్రభుత్వం నుంచి అన్నట్టుగా చూడొచ్చు. ఇప్పటికీ ఇంకా ఫీజు చెల్లించాలన్నట్టుగా అక్కడ చూపించడంతో వాటి చేయాల్సిన పనులు పెండింగ్లో ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు. ఈ భూభారతికి సంబంధించి అయితే ఇప్పటివరకు పాస్బుక్లు పొందలమారు ధరణి వచ్చిన తర్వాత అదేవిధంగా ఏదైతే ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నారో భూ సమస్యలకు సంబంధించి అవన్నిటికీ సంబంధించి పరిష్కారం చేస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం ఈ తొలుత 4 మండలాలను ఎంచుకుంది, తర్వాత మరో 28 మండలాలను ఎంచుకుంది. కానీ ఫీజు మినహాయింపు ఇచ్చినప్పటికీ అది ఈ ప్రాక్టికల్గా అది ఫీజు మినహాయింపు వర్తించట్లేదు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఫీజు చెల్లించాలి అనే నిబంధన ఉండడం అక్కడ చూపించడంతో పనులన్నీ పెండింగ్లో ఉన్నాయి అన్నట్టుగా కూడా చూడొచ్చు. ఈ విధంగా భూభారతి పేరుతోటి ఇంకా ఈ సమస్యల పరిష్కారం రావడం లేదు అన్నట్టుగా చూడొచ్చు, ప్రజలకు అందడం లేదు అన్నట్టుగా చూడొచ్చు. పచ్చళ్లపైన Trump సుంకం, భారత్ నుంచి తెప్పించుకునే ఆహార ఉత్పత్తులపైన నిఘా, పన్ను కట్టకపోతే భారీ జరిమానాలు. సోషల్ మీడియా యాప్ల ద్వారా అమెరికాలో పలువురు భారతీయుల చిరు వ్యాపారులు. ఇంతకాలం సుంకాలు లేకుండానే ఇకపై పన్ను పోటు. అమెరికాకు బంధువులు తీసుకొచ్చే వాటిపైన ఆంక్షలు. ఆందోళనలో భారతీయులు, వాట్సాప్ గ్రూపుల్లో చర్చ. ఈ విధంగా పచ్చళ్లపైన Trump సుంకం. ఏదైతే భారతీయులు Trump అక్కడ అమెరికాలో ఈ పచ్చళ్ళ బిజినెస్ చేస్తున్నారు సోషల్ మీడియాల ద్వారా, ఈ ఎలాంటి పన్నులు చెల్లించకుండా సోషల్ మీడియాలో యాడ్స్ ఇచ్చుకుంటూ ఈ పచ్చళ్ళ వ్యాపారం చేస్తున్న వాళ్ళకు కూడా ఇప్పటి నుంచి సుంకం టారిఫ్లు వేస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. Trump నిర్ణయం తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు. అదేవిధంగా ఈ భారతీయులకు ఇండియా నుంచి వచ్చి తీసుకువచ్చే వాళ్ళ బంధువులు తీసుకొచ్చే పచ్చళ్ళ మీద కూడా టారిఫ్లు విధిస్తామన్నట్టుగా Trump నిర్ణయాన్ని వెల్లడించినట్టుగా చూడొచ్చు. ఈ విధంగా పచ్చళ్ళను కూడా వదలబోమన్నట్టుగా Trump నిర్ణయాలు ఉన్నాయన్నట్టుగా చూడొచ్చు ఈ టారిఫ్ల విషయంలో. 300 కోట్ల భూమి హంఫట్. హైదరాబాద్ ఎమ్మెల్యే కాలనీలో ప్రభుత్వ స్థలాలు ఆక్రమించిన బడాబాబులు, 3 ఎకరాల్లో నిర్మాణాలు 10 ఏళ్లుగా పట్టించుకోని అధికారులు తాజాగా రంగంలోకి. కూల్చివేతలు చేపడుతూ సరిహద్దుల గుర్తింపు, బెదిరిస్తూ అడ్డుకుంటున్న బడాబాబులు అనుచరులు. ప్రభుత్వ స్థలాల కబ్జాకు అడ్డుకట్ట. బంజారాహిల్స్లో ప్రభుత్వ స్థలాన్ని అధికారులు సకాలంలో గుర్తించారు మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ విధంగా హైదరాబాద్ ఎమ్మెల్యే కాలనీలో ప్రభుత్వ స్థలాలు 300 కోట్ల భూమి హంపట్టు. ఈ విధంగా హైదరాబాద్లో ఈ విధంగా ప్రభుత్వ స్థలాలను కబ్జా చేసి బడా బాబులు అంటే ఈ అధికారులు, బడా ఎమ్మెల్యేలు, అధికార వర్గాలకు సంబంధించి ఈ విధంగా ప్రభుత్వ భూమిని కబ్జా చేసి నిర్మాణాలు చేపడుతున్నారు, విక్రయిస్తున్నారు అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా హైడ్రా వచ్చినా కూడా ఈ చర్యలకు అడ్డుకట్ట పడడం లేదు పూర్తి స్థాయిలో అన్నట్టుగా చూడొచ్చు. ఈ విధంగా ఈ సకాలంలో గుర్తించారు. బంజారాహిల్స్లో ప్రభుత్వ స్థలాల్ని అధికారులు సకాలంలో గుర్తించారు. ప్రభుత్వ స్థలాల కబ్జాకు అడ్డుకట్ట మంత్రి పొన్నం ప్రభాకర్. ఈ కూల్చివేతలు చేపడుతూ సరిహద్దుల గుర్తింపు, బెదిరిస్తూ అడ్డుకుంటున్న బడాబాబుల అనుచరులు. అయినా హైడ్రా ఆధ్వర్యంలో ఈ కూల్చివేతలు చేపడుతున్నారు. అయినా కూడా అధికారులు బడాబాబులు బెదిరిస్తున్నారు ఈ కూల్చివేతలకు చేపడుతున్న సందర్భంగా అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఈ విధంగా మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రభుత్వ స్థలాన్ని కబ్జా చేసిన దాన్ని గుర్తించి దాన్ని కాపాడుకున్నామన్నట్టుగా సకాలంలో గుర్తించినామన్నట్టుగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుకొస్తారు. ఈ విధంగా ప్రభుత్వ భూమి 300 కోట్ల భూమి హంఫట్ పూర్తయింది, ఆక్రమించుకున్నారు అన్నట్టుగా వార్త చూడొచ్చు. ఈ విధంగా ప్రభుత్వం మరి వాళ్ళ మీద ఏ మేరకు చర్యలు తీసుకుంటుందో చూడాలి అన్నట్టుగా మనం చూడొచ్చు. దీన్ని బట్టి నేడే నీటు పాత పద్ధతిలోనే పరీక్ష. రాష్ట్రం నుంచి 72,507 మంది, 190 కేంద్రాల్లో 2 షిఫ్టుల్లో పరీక్ష నిర్వహణ. 25 మంది ఎంబీబీఎస్ విద్యార్థుల సస్పెన్షన్, 14 మంది అడ్మిషన్ల రద్దు, 215 మంది అడ్మిషన్లు నిలిపివేత. నీట్కు హాజరు కాకుండా 51 మందిపై నిషేధం. నీట్ యూజీ 2024 పేపర్ లీకేజీపై ఎన్ఎంసీ చర్యలు. ఈ విధంగా నేడే ఈ నీట్ పరీక్ష కొనసాగుతుంది. దేశవ్యాప్తంగా National Eligibility cum Entrance Test. ఈ విధంగా ఇది ఈ మెడికల్ విద్యార్థులు ఏదైతే ఎంబీబీఎస్ చేయాలనుకునే విద్యార్థులు ఈ విధంగా ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఉంటుంది. దీని ద్వారా ఇది క్వాలిఫై అయితే ఎంబీబీఎస్ చేయడానికి అర్హత సాధిస్తారన్నట్టుగా చూడొచ్చు. ఇందులో ర్యాంకు సాధిస్తే దీనికి గాను ఇందులో అవకతవకలు జరిగినాయి గత సంవత్సరం నిర్వహించిన నీట్కు. దానికి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. ఇది 26 మంది ఎంబీబీఎస్ విద్యార్థుల సస్పెన్షన్, 14 మంది అడ్మిషన్లు రద్దు, 2215 మంది అడ్మిషన్ల నిలిపివేత, నీట్కు హాజరు కాకుండా 51 మందిపై నిషేధం. నీట్ యూజీ 2024 పేపర్ లీకేజీపై ఎన్ఎంసీ చర్యలు. ఈ విధంగా 2024లో పేపర్ లీకేజీ సందర్భంగా అక్కడ లీకేజీ ద్వారా పాస్ అయిన విద్యార్థులకు ఇప్పుడు చర్యలు తీసుకున్నామన్నట్టుగా ఇక్కడ వార్త చూడొచ్చు. ఈ విధంగా వాళ్లకు మళ్ళీ ప్రవేశ పరీక్షలు రాయకుండా కూడా చర్యలు తీసుకుంటున్నట్టుగా చూడొచ్చు. వాళ్ళు మళ్ళీ తిరిగి నీట్ ఎగ్జామ్ రాసే అవకాశం కూడా లేదన్నట్టుగా చూడొచ్చు. ఈ సందర్భంగా ఆలయంలో తొక్కిసలాట, 6 మృతి, 5గురికి తీవ్ర గాయాలు. ఉత్తర గోవాలోని షిర్గావ్లో జాతరలో అపశృతి, నిప్పుల గుండంలో భక్తులు నడుస్తున్న వేళ ఘటన. ఈ విధంగా ఇక్కడ ఆలయంలో తొక్కిసలాట, గోవాలోని ఇక్కడ జాతరలో అమ్మవారి ఆలయం దగ్గర గోవాలోని అమ్మవారి ఆలయం సంబంధించి అక్కడ జాతర నిర్వహిస్తారు. ఏటా ఈ మే నెలలో నిర్వహిస్తారు. ఆ సందర్భంగా ప్రతి సంవత్సరం జరిగే జాతర సందర్భించి ఇక చుట్టుపక్కల రాష్ట్రాల ప్రజలు కూడా వెళ్ళిన సందర్భంగా అధిక మొత్తంలో ఒకేసారి అక్కడ చేరుకోవడంతో ఈ విధంగా తొక్కిసలాటలో ఇక మృతి చెందినారన్నట్టుగా చూడొచ్చు. గోవాలోని ఇక్కడ ఆలయం సందర్భంలో నిప్పుల గుండంలో భక్తులు నడుస్తున్న వేళ ఈ ఘటన జరిగిందన్నట్టుగా చూడొచ్చు. Ramaiah University of Applied Sciences lead, innovate and transform the world. Application open 2025 for UG, PG, PhD programs. Apply now through RUAS at BTech admissions based on COMEDK JEE K SET scores అని స్కోర్స్. ఈ విధంగా వాళ్ళ స్కోర్లు ఏదైతే యూనివర్సిటీకి సంబంధించి ఏ విధమైన కోర్సులు నిర్వహిస్తారో వాళ్ళు ఆ కోర్సులకు సంబంధించి అడ్మిషన్స్ ఓపెన్లో ఉన్నాయన్నట్టుగా అప్లికేషన్లు కూడా ఇస్తున్న ఓపెన్ అయిన 2025కి సంబంధించి అన్నట్టుగా ఇక్కడ చూడొచ్చు. యూనివర్సిటీ వాళ్ళు యాడ్ ఇచ్చారు. చక్కగా వర్ణించబడిన సంప్రదాయంతో గాంభీర్యంగా అడుగుపెట్టండి. రామ్రాజ్ కాటన్ షోరూమ్ ప్రారంభోత్సవం. ఈ విధంగా ఈ షోరూమ్ ప్రారంభోత్సవం సందర్భంగా యాడ్ ఇచ్చారు ఇక్కడ రామ్రాజ్ కాటన్ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలను ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.